తులారాశి ఈ వారం మీ rashi phalalu జూలై ఒకటి నుండి జూలై ఏడవ తేదీ వరకు. ఈ వారం మీరు చాలా వరకు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కుటుంబం మరియు పని ప్రదేశంలో సరైన సమతుల్యతను కాపాడుకోవడంలో మరియు ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో కూడా విజయవంతమవుతారు. ఈ వారం తోటమాలి పరిస్థితి మెరుగుపడటం వలన మీరు గృహ అవసరాలను చాలా వరకు కొనడం సులభమవుతుంది. దీనివల్ల మీ కుటుంబ సభ్యులు మీతో సంతోషంగా ఉంటారు. అలాగే మంచిగా చేయటానికి మీకు ప్రోత్సాహం కూడా లభిస్తుంది. మీ గురించి మరియు మీ అవసరాల గురించి మీరు ఎల్లప్పుడూ చాలా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈ వారం మీరు మీ గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఇతర గృహ సభ్యుల అవసరాలపై ఎక్కువ దృష్టి పెట్టాలి. కాబట్టి ఏదైనా ప్రణాళిక తయారు చేసేటప్పుడు వారి అవసరాలను విస్మరించకుండా ఉండండి. వాణిజ్య ప్రాతిపదికన ఈ వారం మీ రాశిచక్రం యొక్క స్థానికులకు చాలా మంచిదని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో నక్షత్రాలు పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటాయి. దీనితో మీ వృత్తి మరియు వృత్తిలో మీకు చాలా అదృష్టం మరియు అదృష్టం ఉంటుంది. ఈ వారం మీ రాశిచక్రంలో శుభగ్రహాల కలయిక వివిధ విషయాలలో మీ విజయాన్ని సూచిస్తుంది. కాబట్టి మీరు శ్రద్ధగా అధ్యయనం చేయడం మరియు ప్రతి సమస్య నుండి సడలించడం మీకు మంచిది. ఎందుకంటే ఈ వారం విజయం మీతోనే ఉంటుంది. చంద్రునికి సంబంధించి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు చాలా వరకు ఆరోగ్యంగా ఉంటారు. పరిహారం: ప్రతిరోజు పదకొండు సార్లు ఓం గణేశాయ నమః అని జపించండి.